అనకాపల్లి జిల్లా సబ్బవరం పొదుపు సంఘాల బ్యాంకుల్లో కూడా డిజిటల్ లిటరసీ సేవలు అవసరం. సబ్బవరం జాగృతి మ్యాక్స్ ఇరవై తొమ్మిది వార్షికోత్సవ సభలో నాబార్డ్ డీడీఎం జిఆర్ సమంత కుమార్ పిలుపు. భారతదేశంలో మారుతున్న సాంకేతిక యుగంలో పొదుపు సంఘాలు నిర్వహిస్తున్న బ్యాంకుల్లో సైతం డిజిటల్ లిటరసీని ఏర్పాటు చేసుకోవడం ఎంతో మంచిదని నాబార్డ్ డీడీఎం జిఆర్ సమంత కుమార్ పిలుపునిచ్చారు. సబ్బవరంలో పంతొమ్మిది వందల తొంభై ఐదు బై ఒకటి ఉమ్మడి విశాఖ జిల్లాలోనే మొదటిసారిగా స్థాపించిన జాగృతి పొదుపు సహాయ సహకార సంఘం ఇరవై తొమ్మిదవ వార్షికోత్సవంలో బుధవారం ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. సబ్బవరం మండలం గొట్టివాడ బిఎస్ఎన్ కన్వెన్షన్ హాల్లో ఏర్పాటు చేసిన సభలో ఆయన మాట్లాడుతూ సంఘ సభ్యులకు ఈ సూచన చేశారు. నిత్యం నగదు లావాదేవీలతో కొనసాగుతున్న ఇక్కడి జాగృతి మ్యాక్స్ సంస్థ ఉమ్మడి విశాఖ జిల్లాలో రెండు వందల నలభై గ్రామాలలో ఇరవై ఒక వేల తొమ్మిది వందల తొంభై ఆరు మంది సభ్యులతో ముప్పై ఒకటి పాయింట్ తొమ్మిది రెండు కోట్ల రూపాయల టర్నోవర్తో పొదుపు సహకార సంఘం నిర్వహించడం మహిళా లోకానికి స్ఫూర్తిదాయకమని ఆయన అభివర్ణించారు. ఈ జాగృతి సంస్థను ఎంతో సమర్థవంతంగా నిర్వహిస్తున్న మేనేజింగ్ డైరెక్టర్ కందర్ప సుజాత, ఈఓ కందర్ప మౌక్తికలను నాబార్డు డీడీఎం సమంత కుమార్ అభినందించారు. ఇంత అత్యధిక సంఖ్యలో సభ్యులను ఏర్పాటు చేసుకుని వారి వారి పొదుపు మొత్తాలకు అనుగుణంగా సభ్యుల అవసరాలకు రుణాలు ఇస్తూనే మరోవైపు గ్రామీణ ప్రాంతాలలో రైతు సంఘం ములు ఏర్పాటు చేసి వారు రిపీట్ మరోవైపు గ్రామీణ ప్రాంతాలలో రైతు సంఘములు ఏర్పాటు చేసి వారు పండిస్తున్న పంటల ఉత్పత్తులకు మార్కెట్ సౌకర్యం కల్పించి లాభాలు సాధించవచ్చని నిరూపించడం అభినందనీయమన్నారు. ఇక్కడి జాగృతి పొదుపు సంఘాల మహిళలు ఆర్గానిక్ పంటల ద్వారా బెల్లం, చిరుధాన్యాలతో తయారు చేసిన ఉత్పత్తులను మార్కెటింగ్ చేయడం ద్వారా పలువురికి మార్గదర్శకంగా మారారు అన్నారు. ఆయా ఉత్పత్తులు ఆరోగ్యవంతమైన సమాజాన్ని తయారు చేయడానికి ఉపయోగపడే విధంగా ఉండడం ఎంతో అభినందనీయమన్నారు. అనంతరం అనంతరం జాగృతి మాక్స్ ఇరవై తొమ్మిదవ వార్షిక నివేదిక ప్రతిని ఆవిష్కరించారు. ఈ సభలో ఆడిటర్ వడ్లమాని సుధాకర్ జాగృతి సంస్థ లాభాల ఆర్జించడానికి అనుసరించాల్సిన విధానాలను వివరించారు. ఒక ప్రత్యేక బ్రోచర్ను ఆడిటర్ ఆవిష్కరించారు. సబ్బవరం జాగృతి పొదుపు సహకార సంఘం సేవలను అభినందిస్తూ చోడవరం, తుమ్మపాల, అనకాపల్లి ప్రాంతాలకు చెందిన పొదుపు సహకార సంఘాల నిర్వాహకులు ప్రసాద్ తదితరులు అభినందించారు. అనంతరం జరిగిన జాగృతి సంస్థ ఎన్నికల్లో నూతన కార్యవర్గాన్ని ప్రకటిస్తూ నూతన అధ్యక్షులుగా నంబరు సూర్యనారాయణ, ఉపాధ్యక్షులుగా గుర్రం అప్పల నర్సమ్మలను, మేనేజింగ్ డైరెక్టర్గా కందరప సుజాతను ఎన్నుకున్నట్లు ప్రకటించారు. సభలో ముందుగా జాగృతి ఇన్స్టిట్యూట్ ఆఫీసర్ వివి సుబ్రహ్మణ్యం స్వాగతం పలకగా, సంస్థ వార్షిక నివేదికను కందరప సుజాత పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ద్వారా వివరించారు. సీఈఓ మౌక్తిక బృందం మహిళలపై రూపొందించిన గీతాలు అలరించారు.
వందనాలు ఆడకూతురా, ఎందులోన తల్లి నువ్వు తక్కువ. వందనాలు వందనాలు ఆడకూతురా, ఎందులోన తల్లి నువ్వు తక్కువ. అద్భుతాలు సృష్టించిన ఘనత నీదిగా, అమ్మవై జగతిని నిలిచినావురా. వందనాలు వందనాలు ఆడకూతురా, ఎందులోన తల్లి నువ్వు తక్కువ. అద్భుతాలు సృష్టించిన ఘనత నీదిగా, అమ్మవై జగతిని నిలిచినావురా. నీ శక్తిని తెలుసుకొని, నీ యుక్తిని తలుచుకొని.
ఎప్పుడు ఫ్యూచర్ గురించి ఆలోచిస్తుంది. అది ఎస్హెచ్జి నైన్టీన్ నైన్టీ టూలో స్వయం సమూహ సంఘాలు, డ్వాక్రా మహిళలు ఏవైతే ఇప్పుడు అంటున్నామో, ఒకప్పుడు నైన్టీన్ నైన్టీ టూలోనే నాబార్డ్ దాన్ని బంగ్లాదేశ్ నుంచి సక్సెస్ఫుల్ మోడల్ని ఇండియాకి తీసుకొని వచ్చి, అది ఆర్బీఐ ద్వారా, గవర్నమెంట్ ద్వారా ఇంత లెవెల్లో స్కేల్ అప్ చేయడానికి దోహదపడింది. ఆ తర్వాత farmer producer organizations two thousand fourteen ఫిఫ్టీన్లోనే farmer producer organisations అనే ఒక కాన్సెప్ట్ని ఇంట్రడ్యూస్ చేసి, అది ఇవాళ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పదివేల ఎఫ్పిఓస్ ప్రమోట్ చేయాలి అని టేకప్ చేసిందంటే దాని వెనుకల నాబార్డ్ చేసిన కృషి వెనుకలు ఉంటుంది. సో ఆ ముందు ముందు ఎలా సాగాలి, ఫ్యూచర్ విజన్ ఎలా ఉండాలి, మన మ్యాక్స్ సొసైటీస్ కావచ్చు, అలాగే మన ఎన్జిఓస్ కావచ్చు, ఎలా ఉండాలి అనే దానిపైన కొన్ని విషయాలు చెప్తాను. ముందుగా టెక్నాలజీ. ఈ ప్రపంచం చాలా వేగంగా పరిగెడుతుంది. ఆ వేగాన్ని మనం అందుకోవాలి అంటే ఖచ్చితంగా టెక్నాలజీ అనేది మనం అడాప్ట్ చేసుకోవాల్సిందే. ఒక five years six years back మీరు గుర్తు తెచ్చుకుంటే మనము లావాదేవీలు ఎలా చేసేవాళ్ళం? క్యాష్లోనే చేసేవాళ్ళం మ్యాక్సిమం. ఇవాళ అది సిక్స్టీ పర్సెంట్ తగ్గిపోయింది. చాలా ఏ క్యాష్ ఏ క్యాష్ ట్రాన్సాక్షన్ చూసినా కూడా ఇప్పుడు అంతా డిజిటల్గానే నడుస్తుంది. ఫోన్పే అంటారు, గూగుల్ పే అంటారు, సేవింగ్స్ బ్యాంక్ చూసుకొని ముందుకు సాగాలి.
మన జాగృతి మ్యాక్స్ అన్ని రకాల ప్రజల్ని టచ్ చేశారు. అంటే మనం ఉమెన్ తీసుకోవచ్చు, రూరల్ యూత్ తీసుకున్నాం, ఒక ఆరు ఎఫ్పిఓలు ఉన్నాయి ఇప్పుడు. సిక్స్ ఎఫ్పిఓస్ చేసి ఏ స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ మనం డిజైన్ చేసి చేస్తే బాగుంటుందని మీరు మా దగ్గర ప్రపోజల్స్తో వస్తే మేము ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాం. మహిళ మ్యాక్స్ సొసైటీస్ టెక్నాలజీ అడాప్ట్ చేసుకుంటాయి, కానీ మన మహిళలు టెక్నాలజీ గురించి తెలుసుకోకపోతే ఆ టెక్నాలజీ వీళ్ళు చేసి కూడా ఏం లాభం ఉంది? కాబట్టి బేసిక్ థింగ్స్ ఏవైతే ఉన్నాయంటే ఫోన్పే యూజ్ చేయడం కానీ, గూగుల్ పే యూజ్ చేయడం కానీ, క్యాష్ లేకుండా ఎలా ట్రాన్సాక్షన్స్ చేసుకోవచ్చు, క్యూఆర్ కోడ్లు యూజ్ చేసి ఎలా మనం అమ్మకాలు జరుపు, జస్ట్ మీరు టర్మరిక్ చూసుకోండి, కొమ్ములు అమ్మితే ఎంత వస్తుంది, దాన్ని పొడి చేసి అమ్మితే ఎంత పెరుగుతుంది మార్జిన్, ఈ విధంగా రకరకాల ప్రోడక్ట్స్లో ఎంత మార్జిన్ పెరగచ్చు మనం వాల్యుయేషన్ వైపు వెళ్తే అనే దానిపైన మనం ఫోకస్ చేయాలి. దానికి సంబంధించిన ప్రోగ్రాంలు ఏమన్నా అవసరం ఉంటే నాబార్డు దగ్గర సపోర్ట్ చేస్తుంది. తర్వాత డిజిటల్గా మార్కెట్ చేయడం, మార్కెటింగ్, ప్రోడక్ట్ డెవలప్మెంట్, ఒక కొత్త కొత్త రకాల ప్రోడక్ట్స్ ఎలా డెవలప్ చేసుకుంటాం, వాటిని ఎలా మార్కెట్ చేసుకోవచ్చు, అవి ఆన్లైన్ ద్వారా కావచ్చు, పాయింట్ ఆఫ్ సేల్ మెషిన్స్ ద్వారా కావచ్చు, దగ్గర నుండి అమ్మడం ద్వారా కావచ్చు, కొత్త ప్రోడక్ట్స్ ఎలా డివైడ్ చేసుకోవచ్చు, కొత్త రకాల ప్రోడక్ట్ ప్యాకేజింగ్లు ఎలా ఉన్నాయి, కొత్తగా దాన్ని ఎలా బ్రాండ్ చేయొచ్చు, ఏ విధంగా అమ్మచ్చు.
ఈ సంస్థ ఇన్నేళ్ళు ఎన్నో ఒడిదుడుకులు అనుభవించి ఈ స్థాయికి చేరుకున్నందుకు నిరంతరం కృషి చేస్తూ ఈ సంస్థ వెనకలే ఉండి నడిపించిన జాగృతి సంస్థ ఆ, యాజమాన్యానికి, యాజమాన్యం అనకూడదు, బట్ మెయిన్ ఫోర్స్ ఏదైతే ఉందో ఆ ఫోర్స్ మన రామకృష్ణ గారు కావచ్చు, అలాగే సుజాత మేడం గారు కావచ్చు, అలాగే వారి అమ్మాయి ఆ, మౌక్తిక కావచ్చు, వారి కుటుంబం అంతా మీకు కూడా చాలా ఆ, ధన్యవాదాలు. మీరు ఇన్నాళ్ళు ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని ఈ స్థాయికి సంస్థను చేర్చినందుకు. NABARD, National Bank for Agriculture and Rural Development, మేము స్టేట్ గవర్నమెంట్ కి రకరకాల లోన్స్ డెవలప్మెంట్ కోసం, అలాగే ఎన్జిఓస్కి రకరకాల గ్రాంట్స్, రకరకాల డిఫరెంట్ డిఫరెంట్ ప్రోగ్రామ్స్ తయారు చేసుకోవడానికి సపోర్ట్ చేస్తూ ఉంటాం.